idtv మన ఉనికి మన వాణి.
హాయ్ హలో నమస్తే, నేను మీ సౌమ్య. పాన్ ఇండియా స్టార్ హీరోగా ఎదిగిన డార్లింగ్ ప్రభాస్ పై మంచువారింట పెద్దబ్బాయి విష్ణు వివాదాస్పద వ్యాఖ్యలు చేశాడు. ప్రభాస్ లెజెండరీ యాక్టర్ కానే కాదని ఓ సాధారణ నటుడు మాత్రమే అని చెప్పాడు. అయితే రాబోయే కాలంలో ప్రభాస్ చేసే సినిమాలు అతన్ని తప్పకుండా లెజెండరీ యాక్టర్గా నిలబెడతాయని అన్నాడు. ఇదంతా వింటున్న ప్రభాస్ ఫ్యాన్స్ విష్ణు తీరుపై తీవ్ర అభ్యంతరాన్ని వ్యక్తం చేస్తున్నారు. ప్రభాస్ లాంటి నటుడి గురించి మాట అనే ముందు ఓసారి ఆలోచించుకుంటే మంచిదంటూ సలహా ఇస్తున్నారు. మంచు విష్ణు మరోసారి కాన్ఫిడెంట్గా మాట్లాడి చిక్కులు కొని తెచ్చుకున్నాడు. ప్రభాస్ లాంటి పాన్ ఇండియా స్టార్ను ఉద్దేశించి చాలా పెద్దరికంగా మాట్లాడుతున్నట్లుగా కొన్ని స్టేట్మెంట్లు చేసి విమర్శలు మూటగట్టుకున్నాడు. పరభాషకు చెందిన నటుడు లెజెండరీ యాక్టర్ అని పొగుడుతూ బాహుబలి, కల్కి వంటి వరల్డ్ వైడ్ హిట్స్ సాధించిన ప్రభాస్ను పూర్తిగా తక్కువ చేసి కామెంట్లు చేశాడు. రీసెంట్గా నిర్వహించిన కన్నప్ప సినిమా ప్రమోషన్ ఈవెంట్లో భాగంగా చిత్ర హీరో మంచు విష్ణు చాలా విషయాలపై స్పందించాడు. ప్రభాస్ గురించి కూడా మాట్లాడుతూ అసలు తన దృష్టిలో ప్రభాస్ ఓ సాధారణ నటుడు మాత్రమే అని అన్నాడు. లెజెండరీ యాక్టర్గా ఎదిగేందుకు ప్రభాస్కు ఇంకా టైం ఉందన్నాడు. మరోవైపు మలయాళ చిత్ర పరిశ్రమకు చెందిన మోహన్ లాల్ను మాత్రం ఆకాశానికి ఎత్తేశాడు. మోహన్ లాల్ లెజెండరీ నటుడని అన్నాడు. కాలం మోహన్ లాల్ను లెజెండరీగా మార్చిందని కామెంట్ చేశాడు. ఈ కామెంట్ కూడా కాస్త అయోమయంగా ఉండడంతో మోహన్ లాల్ అభిమానులు కూడా విష్ణు తీరును తప్పుపడుతున్నారు. కాలం మోహన్ లాల్ను లెజెండరీగా మార్చడం ఏంటని, సుదీర్ఘ కాలంగా తన నటనతో విమర్శకుల ప్రశంసలు, అభిమానుల ప్రేమాభిమానాలు కదా ఆయన్ని గొప్ప నటుడిగా చేసిందని, మరి మంచు విష్ణు ఏంటి ఇలా మాట్లాడుతున్నాడని మోహన్ లాల్ అభిమానులు కూడా తీవ్రమైన అసహనాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇక ప్రభాస్ అభిమానులైతే విష్ణు తీరుపై అంతెత్తున ఆవేశపడుతున్నారు. మంచికి పోయి కన్నప్ప సినిమాలో నటించినందుకు ప్రభాస్ కు విష్ణు మంచి బహుమానమే ఇచ్చాడని ఆవేదన చెందుతున్నారు. పాన్ ఇండియా హీరోగా చాలా కాస్ట్లీ హీరో అయినా కూడా కాల్ షీట్లు సర్దుబాటులో సమస్యలు ఉన్నా కూడా కన్నప్ప సినిమాకు ప్రభాస్ సహకరించిన తీరుకు విష్ణు రుణపడి ఉండాలని అంటున్నారు. అలా కాకుండా అసలు ప్రభాస్ గొప్ప యాక్టరే కాదని విష్ణు అనడం కరెక్ట్ కాదంటూ డార్లింగ్ ఫ్యాన్స్ తీవ్రంగా హర్ట్ అవుతున్నారు. కన్నప్ప సినిమాలో ప్రభాస్ నటించకుండా ఉంటే బాగుండేదని ఓపెన్ గానే కామెంట్లు చేస్తూ విష్ణు తీరును తప్పుపడుతున్నారు. అంతేకాదు, విష్ణు నటించిన సినిమాలు, ప్రభాస్ నటించిన సినిమాలు అవి సాధించిన ఫలితాలను కూడా ఫ్యాన్స్ బయటకు తీసి మాట్లాడుతున్నారు. గట్టిగా మాట్లాడితే విష్ణు రెండు మూడు హిట్లు కూడా లేవని, వాటి పేర్లను కూడా సినిమా ప్రేక్షకులు గుర్తుపెట్టుకున్నారో లేదో అని వర్షం, మిర్చి, డార్లింగ్, ఛత్రపతి, బాహుబలి వన్, బాహుబలి టూ, సాహో, కల్కి వంటి సినిమాలను, అందులో హీరో చేసిన నటనను, అవి సాధించిన విజయాలను చూసి మాట్లాడితే బాగుంటుందని విష్ణుకు ప్రభాస్ ఫ్యాన్స్ సలహా ఇస్తున్నారు. ప్రభాస్ మంచితనానికి పోతే అతనికి చెడు ఎదురైనట్లుగా ఉందని విష్ణు కాస్త కాన్ఫిడెన్స్ తగ్గించుకొని బిహేవ్ చేయాలని, చీప్ కామెంట్లు కూడా తగ్గించుకోవాలని సూచిస్తున్నారు. గతంలో మంచు మోహన్ బాబు కూడా ఇలాగే లెజెండరీ యాక్టర్ అంశంపై నోరు పారేసుకొని అబాసు పాలైన విషయాన్ని అంతా గుర్తు చేసుకుంటున్నారు. అతని పెద్ద కుమారుడు విష్ణు అలా కాకుంటే ఇంకెలా మాట్లాడతాళ్లే అంటూ నవ్విపోతున్నారు. మరి ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.